సినిమాల్లో తన డైలాగ్స్తో అబ్బురపరిచే త్రివిక్రమ్ ఇప్పుడు సినిమాలను సెట్ చేయడంలోనూ ఫిల్మ్ లవర్స్ను సర్ప్రైజ్ చేస్తున్నారు. ఇప్పటికే వెంకీతో సినిమాను ఆల్మోస్ట్ ఫిక్స్ చేసిన త్రివిక్రమ్ ఆ తర్వాత చరణ్తో నూ ఓ సినిమా చేయనున్నారని సమాచారం. దీనిని మించేలా త్రివిక్రమ్ నుంచి మరో బిగ్ న్యూస్ బయటికి వచ్చింది. యంగ్ టైగర్ NTR తో ఓ బిగ్ మైథలాజికల్ పాన్ ఇండియా సినిమాను తెరకెక్కిస్తున్నట్టు హింట్ ఇచ్చారు ఈ స్టార్ డైరెక్టర్. NTR తో కలిసి దిగిన ఫోటోను షేర్ చేసిన ఈ డైరెక్టర్ భూమిపై దేవతలకు కూడా దేవుడైనవాడు, వేదాల సారాన్ని కలిగినవాడంటూ రెండు సంస్కృత పదాలను వాటి అర్థాలను రాసుకొచ్చారు. దాంతో పాటే తన ట్వీట్కు God of War అనే హ్యాష్ ట్యాగ్ను యాడ్ చేశారు. ఈ ఒక్క ట్వీట్తో NTR Fans కు బిగ్ సర్ప్రైజ్ ఇచ్చారు త్రివిక్రమ్. ఆయన ఒక్కరే కాదు, ఈ సినిమా లార్డ్ శివుని కొడుకు Kartikeya కథతో తెరకెక్కనుందని ప్రొడ్యూసర్ నాగవంశీ కూడా ఓ ట్వీట్ చేశారు. దీంతో యంగ్ టైగర్ NTR Fans NTR ను లార్డ్ మురుగన్గా, కార్తికేయుడిగా ఏతో మేకోవర్ చేసి నెట్టింట ట్రెండ్ చేయడం షురూ చేశారు. మరిన్ని వీడియోల కోసం ఇక్కడ క్లిక్ చేయండి. ఆల్సో వాచ్: బుర్జ్ ఖలీఫాలో ప్లాట్ కొన్న ఒకే ఒక్క Indian star hero Pawan fans దిమ్మతిరిగే news. Ustaad సెట్లో అడుగుపెట్టిన పవర్ స్టార్. పూర్తిగా పాడైన కోట కాళ్లు, ఏకంగా కాలివేళ్లు తీయాల్సిన పరిస్థితి. విచిత్రం. భూమి లోపల చంద్రుడి అవశేషాలు. సమాధి వద్దే యజమాని రాక కోసం కుక్క ఎదురుచూపులు.